అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో వరద ఉధృతి కొనసాగుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. ఆసుపత్రులకి వెళ్లలేక మారుమూల గ్రామాల గిరిజనులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అనారోగ్యంతో ఉన్న ఒక మహిళని స్థానికులు ఎలా వాగు దాటించారో దృశ్యాల్లో చూస్తున్నాం. గుంజీవాడ దగ్గర ఒక గర్భిణీ స్త్రీని గ్రామస్తులు వాగు దాటిస్తూ ఉన్నారు. జిల్లాలో గిరిజనులకు ఈ డోలీ కష్టాలు మాత్రం తప్పట్లేదు. ప్రస్తుతం అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో వరద ఉధృతి ఏ స్థాయిలో ఉందో లెఫ్ట్ సైడ్ విజువల్స్ లో మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇలా భారీ వర్షాలు కురిసి వాగులు పొంగిన ప్రతిసారి తమకు డోలీ కష్టాలు తప్పవు అని చెప్పి అక్కడి స్థానికులు చెప్తూ ఉన్నారు. ఒక మహిళని చాలా జాగ్రత్తగా ఏ రకంగా వాగు దాటించారు అక్కడి గ్రామస్తులు, స్థానికులు మనం చూస్తూ ఉన్నాము. ఒక మహిళ అనారోగ్యంతో ఉంటే ఆమెని జాగ్రత్తగా నలుగురు కలిసి వాగు దాటించిన దృశ్యాలు చూస్తున్నాం. అలాగే ఒక గర్భిణీ స్త్రీని కూడా ఇదే రకంగా వాగు దాటించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకొక వైపు రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాం డోలీ కష్టాలు. ఎన్ని మార్పులు వచ్చినా ప్రజల జీవితాల్లో, తమ జీవితాల్లో మాత్రం మార్పు రావట్లేదు. తమకి డోలీలే ఇలాంటి సందర్భాల్లో దిక్కు అని చెప్పి వాళ్ళంతా కూడా చెబుతూ ఉన్నారు. కొన్ని కిలోమీటర్ల మేర ఇలాగే డోలీ మీద అవసరానికి మహిళల్ని లేకపోతే అనారోగ్యంలో ఉన్న వాళ్ళని, వృద్ధుల్ని కూడా ఇలాగే తీసుకువెళ్లాల్సి వస్తుంది అంటూ వాళ్ళంతా వాపోతున్నారు.